బాబాయ్ హామీ, అబ్బాయి కీలక నిర్ణయం. ఎన్నికలకు ముందు జనసేనాని పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ఓ భారీ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ఏర్పాటు చేయనున్నారు. ఈ మేరకు సినీ నటుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, ఆయన భార్య ఉపాసన కామినేనిలు పిఠాపురం నియోజకవర్గంలోని గొల్లప్రోలు, చేబ్రోలు మధ్య పదిన్నర ఎకరాలను కొనుగోలు చేశారు. రెండు ఎకరాలలో ఆసుపత్రి నిర్మాణంతో పాటు మిగిలినదంతా ఉద్యానవనంగా తీర్చిదిద్దాలని రామ్ చరణ్, ఉపాసన దంపతులు భావిస్తున్నారు. త్వరలోనే దీనికి శంకుస్థాపన చేసి పనులను ప్రారంభించనున్నారు. అపోలో లైఫ్ సంస్థల చైర్పర్సన్ ఉపాసన ఆధ్వర్యంలో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ఏర్పాటయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖ నగరాల్లో అపోలో ఆసుపత్రులు వైద్య సేవలు అందిస్తున్న విషయం తెలిసిందే. అంతేకాకుండా ప్రముఖ హాస్పిటల్ చైన్గా కూడా అపోలో సంస్థకు ప్రపంచవ్యాప్తంగా పేరుంది. Chiranjeevi charitable trust general manager Ramanam Swaminaidu కూడా ఒక సందర్భంగా ఈ విషయాన్ని వెల్లడించారు. ఈ ఆసుపత్రి నిర్మాణం జరిగి ప్రజలకు అందుబాటులోకి వస్తే పిఠాపురం ఈ ప్రాంతానికి ప్రాధాన్యత మరింత పెరగనుంది. పిఠాపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్ర మంత్రివర్గంలో కీలక భూమిక పోషిస్తున్న పవన్ కళ్యాణ్ ఎన్నికలకు ముందు పిఠాపురం అభివృద్ధికి ప్రత్యేక ప్రాధాన్యతనిస్తానని పిఠాపురం ప్రజలకు వాగ్దానం చేయడం జరిగింది. ఈ రకంగా బాబాయ్ ఇచ్చిన వాగ్దానాన్ని అబ్బాయి నెరవేర్చబోతున్నాడన్నమాట. అయితే ప్రభుత్వ పరంగా అన్ని రకాల సదుపాయాలు, అవకాశాలని రామ్ చరణ్ దంపతులకు కల్పించనుంది ఏపీ ప్రభుత్వం. అదేవిధంగా రాజమండ్రి అదేవిధంగా పిఠాపురం చుట్టుపక్కల కొన్ని గ్రామాలను రామ్ చరణ్ దంపతులు దత్తత తీసుకోనున్నారని సమాచారం.